భయపడుతున్నారు ఇప్పుడు.
అంటే తలజు తలదాచుకోవడానికి పారిపోతున్నారా?
ఆ మరి ఏంటండి అసలు ఏం చూశారు ఇవాళ?
లేదంటే అక్కడుండి చ కథ కథ నడుపుతారా?
చూసింది వీళ్ళకి చాలా తెలియదు.
అవును.
నేను గమనించింది పల్నాడు కావచ్చు, లేకపోతే కనుక ప్రకాశం జిల్లాలో కావచ్చు, ఈ ఫ్యాక్షన్ పల్లెలు తిరిగా నేను, ప్రతి పల్లె తిరిగా, అట్లాగే రాయలసీమలో తిరిగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎంత దారుణంగా ఉంటుందంటే ఒక కోటి రూపాయలు మన సినిమాలో చూస్తుంటాం చూడండి, పెద్ద పెద్ద ఇల్లు, విశాలమైనటువంటి ప్రాంగణాలు ఉండి, అట్లాంటి ఇల్లు ఆ, శిథిల భవనాలు అరుంధతిలో దానిలాగా ఉంటాయి.
హ్మ్. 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 పాతబడిపోయిన ఇల్లులాగా.
ఆ అదే సందర్భం పొలాలు అంతే, కొన్ని పొలాలు చక్కగా పక్కనంతా అద్భుతంగా పండుంటాయి, కొన్ని పొలాలు పండుండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంట్రా ఇవన్నీ అంటే ఒకడు అధికారంలోకి వస్తే రెండో వర్గం కూడా ఆ ఊరు నుంచి వెళ్ళిపోవాలి.
హ్మ్.
వైసీపీ అంటే అప్పుడు వైసీపీ లేదనుకోండి, కాంగ్రెస్ వాడు అధికారంలోకి వస్తే తెలుగుదేశం వాళ్ళు ఊరు వదిలిపోవాలి, తెలుగుదేశం వాడు అధికారంలోకి వస్తే వైసీపీ వాడు ఊరు వదిలిపోవాలి.
హ్మ్.
అట్లాగా ఎక్కువగా చాలా పెద్ద ఎత్తున చూశాను నేను అట్లాంటి కొన్ని వందల స్టోరీలు చేశా.
హ్మ్.
థర్టీ మినిట్స్లే కనీసం ఒక ఇరవై ముప్పై చేసి ఉంటా.
హ్మ్.
ఇదండి సంగతికి ఆ రోజుల్లో జెమినీకి చేశా నేను, తేజాకి జెమినీకి.
హ్మ్.
అట్లాగే తర్వాత టీవీ నైన్ వచ్చిన తర్వాత చేసాం.
హ్మ్.
తర్వాత నేను మళ్ళీ తే జెమినీకి news ఎడిటర్గా అయ్యాక చాలా స్టోరీలు చేసా, చేయించా నేను.
హ్మ్. హ్మ్.
అవి అసలు చాలా దారుణంగా ఉంటాయి.
హ్మ్.
ఇవాళ మళ్ళీ.